Hi guys, welcome to my channel. నేను మీ BALU JAMMULA. ఈరోజు వీడియోలో మెన్స్ వేర్ క్లాతింగ్ సంబంధించి ఆర్ మెన్స్ షోరూమ్ సంబంధించి మనం సేల్ చేయాల్సిన స్టాక్ ఎక్కడెక్కడ దొరుకుతుంది అనే విషయాన్ని మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఎందుకు స్టార్ట్ the video. యాక్చువల్గా స్టాక్ అనేది మనకి చాలా చాలా స్టేట్లో దొరుకుతుంది, చాలా బిగ్ సిటీ, క్యాపిటల్ సిటీలో దొరుకుతుంది అండ్ పెద్ద పెద్ద సిటీలో కూడా దొరుకుతుంది. హైదరాబాద్, ముంబై, బెంగళూరు, కర్నూలు, తిరుపూర్, అహ్మదాబాద్, రాయచూర్, ధర్మవరం, బళ్ళారి, కోల్కతా అండ్ ఢిల్లీ. ఈ 11 ప్లేసెస్లో మనకి స్టాక్ అనేది అవైలబుల్గా ఉంటుంది. హోల్సేల్గా కానీ రిటైల్ హోల్సేల్గా ఎక్కువ సేల్ చేస్తారు. మనకి తక్కువ ప్రైస్ ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. మీకు ఇక్కడ ఏ ఏ స్టేట్లో ఎక్కడెక్కడ దొరుకుతుంది, ఏ ఏరియాలో దొరుకుతుంది అని మీకు ఈ వీడియోలో చెప్తాను. హైదరాబాద్లో వచ్చేసి Patel market and BG market, Madina market, Nagari market and Vele market and Devanagar, ఇలాంటి ఏరియాలో మీకు హోల్సేల్ మార్కెట్స్ ఉంటాయి. అక్కడ మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు క్వాలిటీ నచ్చితే తీసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి Mumbai Mangaldas market, Ghouse market, Karol market, Shantidurg market, Dadanagar, Karla Chauthi market, ఇలాంటి ఏరియాలో మీకు ముంబైలో హోల్సేల్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది స్టాక్. నెక్స్ట్ బెంగళూరు వచ్చేసి Ramachandrapuram market, Shivajinagar, Ramgopalpet, Sudam Nagar, Vasant market, Janata Nagar ఈ ఏరియాలో మీకు బెంగళూరులో మీకు స్టాక్ అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ కర్నూలు వచ్చేసి Tagore Nagar and Poola market, old city and Abdullah Khan estate, ఇలాంటి ఏరియాలో మీకు రీటైల్గా ఉంటాయి అండ్ హోల్సేల్ కూడా ఉంటాయి. తిరుపూర్లో వచ్చేసి ముత్తుస్వామి స్ట్రీట్ మార్కెట్లో ఉంటుంది, అగేపాలెం మార్కెట్లో ఉంటుంది, మంజిద్ మార్కెట్లో ఉంటుంది, గౌస్ సాహిబ్ స్ట్రీట్ మార్కెట్లో ఉంటుంది అండ్ పరిచిత్పురం మార్కెట్లో ఉంటుంది అండ్ పీడీ రోడ్ మార్కెట్. ఇవన్నీ ఏరియాలో తిరుపూర్లో మీకు హోల్సేల్గా దొరుకుతాయి. అన్నీ దొరుకుతాయి అక్కడ. Kids wear, men's wear and women's wear మొత్తం మీకు అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ అహ్మదాబాద్ వచ్చేసి Shriram cloth market and Durbad market and Nutan market and Dayanand road market, ఇవన్నీ ఏరియాలో మీకు హోల్సేల్గా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి రాయచూర్లో MG road and Osmania market and Mahavir మార్కెట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి ధర్మవరం. ధర్మవరంలో అది చిన్న సిటీనే కాబట్టి మీకు ఎక్కడ వెళ్ళినా wholesale market ఎక్కడ ఉందని చెప్తే ఒకవేళ wholesale market ఎక్కడ ఉంటాయి అవైలబుల్గా మెన్స్ క్లాత్కి సంబంధించి కానీ ఎక్కడెక్కడ ఉంటాయని అడిగితే కన్నా వాళ్ళు చెప్తారు.
అండ్ లొకేషన్ పెట్టుకుని కూడా మీరు రీచ్ కావచ్చు. నెక్స్ట్ వచ్చేసి బళ్ళారి. బళ్ళారిలో Jain market, Malabar market and Mahavir market, ఈ త్రీ ఏరియాస్లో మీకు స్టాక్ అనేది అవైలబుల్గా ఉంటుంది. నెక్స్ట్ కోల్కతాలో ABM Hat market, Howrah market, West Bengal ఏరియాలో ఉంటుంది. And Mahatma market and Chatrankata market and Yujipura market. Yujipura మార్కెట్లో కూడా ఎక్కువ స్టాక్ ఉంటుంది, మంచి మంచి కలెక్షన్ ఉంటుంది. నెక్స్ట్ ఢిల్లీ. ఢిల్లీలో వచ్చేసి కరోల్బాగ్ అని కరోల్బాగ్లో ఉంటుంది, ఇందిరానగర్ ఉంటుంది, గాంధీనగర్ ఉంటుంది and tank road and Samirapuram market. ఇవన్నీ ఏరియాలో మీకు ప్రీమియం క్వాలిటీ ఉంటాయి అండ్ లోకల్ క్వాలిటీ ఉంటాయి. మీరు క్వాలిటీ బట్టి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు ఒకవేళ ముందే 1 వీక్ ముందే వెళ్ళేసి క్వాలిటీ ఎలా ఉంది, ఫ్యాబ్రిక్ ఎలా ఉంది అండ్ మీరు సెలెక్ట్ చేసుకొని డిజైన్ సెలెక్ట్ చేసుకొని 1 వీక్ ముందే వెళ్ళేసి మొత్తం క్యాలిక్యులేషన్ చేసుకొని ఎక్కడ రేట్లు ఉన్నాయి అనేసి మీరు మొత్తం కనుక్కున్న తర్వాత పర్చేజ్ చేసుకోవచ్చు. వెళ్ళిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఫస్ట్ మీరు ప్రతి షాప్కి వెళ్ళి విజిటింగ్ కార్డ్ తీసుకోండి. విజిటింగ్ కార్డ్ తీసుకొని అక్కడ ఏ ప్రైస్ ఎంత ఉన్నాయి, ఏ బడ్జెట్ ఉంది, ఏ రేంజ్ ఉంది, క్వాలిటీ ఎలా ఉంది, క్వాలిటీ బాగుందా బాగాలేదా అనేసి మీరు ఒక విజిటింగ్ కార్డ్ బ్యాక్ సైడ్ మొత్తం డీటెయిల్స్ రాసుకోండి. మొత్తం ఎన్ని షాపులు మీకు ఓపెన్ అయినంత వరకు మొత్తం తిరిగేసి క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్ అన్ని చెక్ చేసుకుని డిజైన్ చెక్ చేసుకొని నా క్వాలిటీ తగ్గట్టు ప్రైస్ ఎలా ఉందని చెక్ చేసుకున్న తర్వాత మీరు ఆ రూమ్కి వచ్చేసి మీరు తీసిన రూమ్ కానివ్వండి, హోటల్ కానీ సంబంధించిన రూమ్కి వచ్చేసి మీరు మొత్తం చెక్ చేసుకోండి. మొత్తం ఏ ప్రైస్ ఎక్కడ ఏ షాప్లో క్వాలిటీస్ ఎలా ఉన్నాయి, ఏ షాప్లో డిజైన్స్ ఎలా ఉన్నాయి, ఏ షాప్లో దీనికి తగ్గట్టు రేట్ ఎలా ఉంది, ఇవన్నీ మీరు కంపేర్ చేసుకుంటే కనుక మీకు ఒక ప్యూర్ ఐడియా అనేది వస్తుంది. అలా ఐడియా రావడం వల్ల మీకు స్టాక్ అనేది డెడ్ కాకుండా మీరు తక్కువ రేట్ తెచ్చుకున్నా ప్రీమియం రేట్ తెచ్చుకున్నా దాన్ని బట్టి మీరు సేల్ చేసుకోవచ్చు. అండ్ మీకు ఇంకా ఎక్స్పీరియన్స్ అనేది ఇంకా ఇంప్రూవ్ అవుతుంటుంది. ఇవన్నీ ఫ్రెష్గా తీసుకున్న వాళ్ళకి నేను ఐడియాస్ ఇస్తున్నాను. మీకు ఒకవేళ నచ్చితే ఫాలో కావచ్చు, నచ్చకపోతే ఫర్గెట్ చేసుకోవచ్చు, దాని ప్రాబ్లం అయితే ఏం లేదు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఐడియాస్ కోసం మన ఛానల్ని ఫాలో కావండి. Thank you for watching. జై హింద్.
Yeah.